Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నోరూరించే కమ్మని చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేకుంటే ఇంట్లో త్వరగా చికెన్ ఫ్రై చేయాలి అనుకుంటే ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లో అందరూ డెఫినెట్గా లైక్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. చికెన్ అనేది మంచిగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా అయితే ఉడికిపోతుంది. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలో కమ్మగా నోరూరించే చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్టు, ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసేసి ఈ ముక్కలకి మనం వేసుకున్న ఉప్పు నిమ్మరసం అనేది బాగా పట్టించేస్తే మనకి చికెన్ ముక్కలు అనేవి చప్పగా లేకుండా మనం తినేటప్పుడు మంచి టేస్టీగా అయితే ఉంటుందండి. నిమ్మరసం వేయటం వల్ల చికెన్ ముక్కలు అనేవి మంచి టెండర్గా అయితే కుక్ అవుతాయి. ఇప్పుడు ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు చికెన్ ముక్కలకి బాగా పట్టించేసి ఒక పది లేదా పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఈ లోపల మనము మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసేసేయండి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు మిరియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు యాలకులను కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా దోరగా వేయించేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక మసాలాలన్నీ మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. జస్ట్ రెండు మూడు నిమిషాలు బాగా వేయించేసుకుంటే వేడైపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. మనము ఇక్కడ చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి వీటన్నిటిని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఒక రెండు నుంచి మూడు వరకు పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసి వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఆ తర్వాత మనము ముందుగానే మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా ఇలాగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలాగా ముక్కలన్నింటినీ వేసేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న బౌల్లో కొంచెము ఇలాగా చికెన్ వాటర్ అయితే మిగులుతాయండి. ఇలా మిగిలిన వాటర్ని పడేయకుండా ఒక పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవటం వల్ల చికెన్ ముక్కలు అనేవి నీచు వాసన లేకుండా మంచి టెండర్గా అయితే కుక్ అవుతాయి. మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత ఇలాగా ఆయిల్ అనేది బాగా ఫ్రై చేసుకోవటం వల్ల చికెన్ ముక్కలు మంచిగా ఇలాగా ఎర్రగా ఉన్న ముక్కలు తెల్లగా అయితే అవుతాయి. ఇలాగా ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును తీసేసుకోండి. పెరుగు అనేది మరీ పుల్లగా కాకుండా మరీ ఫ్రెష్గా ఉన్నది కాకుండా మీడియంగా ఉండేటట్లుగా తీసేసుకొని ఇలాగా పెరుగు గడ్డలు అనేవి ఎలా లేకుండా ఇలాగా మొత్తము బాగా మిక్స్ చేసేసుకొని ఈ చికెన్లోకి అయితే వేసేసుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసేసుకోండి, లేకుంటే పెరుగు అనేది విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న పెరుగంతా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి చికెన్ అనేది సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ చికెన్ అయితే సాఫ్ట్గా కుక్ చేసుకోవాలండి. చూడండి, నేను మీకు ఐదు నుంచి పది నిమిషాల తర్వాత మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. చికెన్లో నుంచి వాటర్ అంతా ఊరి నాకు చికెన్లోని వాటర్ అయితే నేను అస్సలు వేయలేదండి. మీకు ఇక్కడ చికెన్లోని వాటరు కొంచెము తక్కువగా అనిపిస్తే కనుక మనము మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్లోని వాటర్ మిగిలిపోయి ఉంటాయి కదా, ఈ స్టేజ్లో అయితే ఆ చికెన్ వాటర్ని పోసేసి చికెన్ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చికెన్ అనేది మంచిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి మనము ముందుగానే తయారు చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసేసి రుచికి సరిపోయినంత కారాన్ని కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ ముక్కలకి మనం వేసుకున్న మసాలా పౌడరు, కారము అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఎప్పుడైనా మనము చికెన్ని కలిపేటప్పుడు చికెన్ ముక్కలు అనేవి చిదిపోకుండా ఇలాగా నిదానంగా టాస్ చేసేసుకోవాలండి, లేకుంటే చికెన్ ముక్కలు అనేవి చిదిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగా మొత్తం బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు చికెన్ ముక్కలు అనేవి బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవటం వల్ల చికెన్ ముక్కలకి మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ మంచిగా పడతాయి. తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఐదారు నిమిషాల తర్వాత చికెన్లోని ఆయిల్ అంతా ఇలాగా సపరేట్ అయిపోతే కనుక మనకి చికెన్ ఫ్రై అనేది మంచిగా రెడీ అయిపోయినట్లండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి ఒక నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసేయటమే అండి. అంతే, చాలా చాలా సింపుల్గా నోరూరించే కమ్మని చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ చికెన్ ఫ్రైని డెఫినెట్గా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, అందరూ ఖచ్చితంగా లైక్ చేస్తారు. మరి ఈ చికెన్ ఫ్రైని మనము పప్పులో కానీ సాంబారు, రసము ఎందులోకైనా సైడ్ డిష్గా పెట్టుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.